Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. పాలు విరిగిపోతాయి కదండి. ఒక్కొక్కసారి మనం ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ స్టవ్ మీద పెట్టగానే పాలు అనేవి విరిగిపోతాయి, అవును కదా? అయితే అలా పాలు విరిగిపోయినప్పుడు ఈ పాలతో మనకు అవసరమేముంది అని చాలా మంది పడేస్తారు. అయితే అలా పాలను పడేయకుండా అలా విరిగిపోయినటువంటి పాలతో ఇంట్లోనే పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అదే విధంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ కాదనిపిస్తే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూసారు కదండి, నేనైతే నార్మల్ గా హాఫ్ లీటర్ వరకు ప్యాకెట్ పాలండి. పాలు కాద్దామని చెప్పి స్టవ్ మీద పెట్టేసరికి పాలు అయితే విరిగిపోయింది. సో అలా విరిగిపోయినటువంటి పాలను నేను పడేయకుండా ఈ పాలతో పన్నీర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను తీసుకున్న తక్కువ పాలు కాబట్టి పన్నీర్ అయితే చాలా తక్కువ క్వాంటిటీలో వచ్చిందండి. సో తక్కువ క్వాంటిటీ వచ్చినా ఎక్కువ క్వాంటిటీ వచ్చినా ప్రాసెస్ అయితే ఎలా ఉంటది అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ మీకు పన్నీర్ ఎక్కువగా కావాలి అంటే వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలను మనం తీసుకోవాలి. అంటే గేదె నుండి అయినా ఆవు నుండి అయినా వచ్చేటటువంటి పాలు స్వచ్ఛమైన పాలు కదండి. వాటిని వాటర్ తక్కువగా పోసి ఒకవేళ మరిగిస్తే మన వెన్న అనేది ఎక్కువగా వస్తది కదా పైకి. అలా ఎంత ఎక్కువ క్వాంటిటీలో మనకు వెన్న వస్తుందో పన్నీర్ కూడా అంత ఎక్కువ క్వాంటిటీలో వస్తదండి. నేనైతే హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను, అందుకని నాకు ఎంతో రాలేదండి. ఇప్పుడు అది కొద్దిగా ఒక 10 మినిట్స్ వరకు మరిగేంత వరకు మనము స్టవ్ మీద నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా మరగబెట్టాలండి. అలా అయిపోయి ఆ పాలు అదే విధంగా మీగడ సెపరేట్ అయిపోయినట్టు మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి. అలా అయ్యేంత వరకు కూడా మీరు ఉంచుకుని ఆ తర్వాత స్టీల్ కనుక వడపోసుకునేది ఉంటే దాంట్లో వడపోయొచ్చు, లేకపోతే నేను చూపిస్తున్నాను కదా ఈ రకంగా ఏదైనా మూత అడ్డు పెట్టుకుని వాటర్ మొత్తం కిందకు వచ్చేసేలాగు ఈ రకంగా మూతను అడ్డు పెట్టుకోవాలి. ఇలా అడ్డు పెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తం వచ్చేసింది కదా, ఆ లోపల ఉన్నది మాత్రమే ఉంది. అది ఎలా ఉంది, ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. పాలు అయితే హాఫ్ లీటర్, కానీ పన్నీరుగా మనకు వచ్చినటువంటి ఆ పదార్థం అయితే ఎంత వచ్చిందో చూసారు కదా, ఒక పెద్ద సైజు గరిట అంత వచ్చింది. కానీ అదైతే చాలా తక్కువ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక పొడి క్లాత్ ని తీసుకుని ఆ పొడి క్లాత్ లో ఇలా వడపోసుకున్నటువంటి ఆ పదార్థాన్ని అందులో వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఆ రకంగా వేసుకుని ఇప్పుడు ఆ క్లాత్ ని మొత్తం ఇలా ఉండ కింద చుట్టుకుని మనం వాటర్ ని పిండేయాలండి. అంటే మనం ఇందాక మూత అడ్డు పెట్టి వాటర్ ని ఉంచేసాం కదా, అలా ఉన్నప్పుడు ఇంకా వాటర్ అనేది ఎక్సెస్ ఇందులో ఉండిపోద్ది. సో వాటర్ ఏం లేకుండా నేను చూపిస్తున్నాను కదా, ఈ రకంగా మొత్తం వాటర్ ని పిండేయాలి. ఇక ఇలా వన్ డ్రాప్ కూడా లేకుండా వాటర్ మొత్తం పిండేసిన తర్వాత మనకి ఏ షేప్ లో కావాలో ఆ షేప్ లో ఈ క్లాత్ లోనే మనం సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఆరిపోయిన తర్వాత మనకు కావాల్సిన షేప్ అయితే రాదు. సో ఇప్పుడే మీకు కావాల్సిన షేప్ లో అది పెట్టుకుని ఆ తర్వాత దాని మీద క్లాత్ ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. నాకు అంత షేప్ అవసరం లేదు, సో నేను అందుకని నార్మల్ గా పెట్టేశాను. ఒకవేళ మీకు పర్ఫెక్ట్ షేప్ కావాలి అంటే కొద్దిగా నీట్ గా చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత నేను దీని మీద ఒక బరువంటి గిన్నె లేదంటే ఒక బరువుగా ఉండేటటువంటిది ఏదైనా పెట్టుకోవాలి. నా దగ్గర బియ్యం క్యాన్ ఉందండి, సో నేను అందుకని అది పెట్టుకున్నా. ఒకవేళ మీ దగ్గర నీళ్ల బిందె ఉన్నా రైస్ ప్యాకెట్ ఉన్నా, ఇలా బరువుగా ఉన్నటువంటి ఏదైనా రాయి ఉన్నా అలాంటిది మనం పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని దాదాపుగా ఒక 4 నుంచి 5 గంటలు అది అలానే ఉంచుకోవాలి. అలా ఉంచిన తర్వాత 4 గంటల తర్వాత ఓపెన్ చేయాలి. నేనైతే 4 గంటల తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఏ రకంగా ఉందో. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయింది మొత్తం అంతాను. ఇప్పుడు దాన్ని మనం ముక్కల కింద కోసుకోవాలి, అంతేనండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. చాలా మంది పన్నీర్ని కొనుక్కోవడానికి చాలా కష్టపడతారు. సో ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి, చాలా టేస్టీగా ఉంటది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కల కింద కట్ చేసుకుని నేనైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటున్నా. ఒకవేళ మీకు వెంటనే వండుకోవాలి అనుకుంటే ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటది. నేను ఫస్ట్ ముక్కలు ముక్కల కింద కోసేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటాను. చూసారు కదండి, నాకైతే చాలా తక్కువ క్వాంటిటీలో ఈ పన్నీర్ ముక్కలు అయితే వచ్చాయి, చాలా తక్కువ వచ్చాయండి. సో ప్రాసెస్ మీకు అర్థం కావాలని నేను ఉన్న పాలనే ఎలా పన్నీర్గా ప్రిపేర్ చేయాలనే విషయాన్ని షేర్ చేసుకున్నా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనే విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ పన్నీర్ కర్రీని లేదంటే ఈ పన్నీర్ కూరని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే విషయాన్ని మరొక వీడియోలో మీతో చూపిస్తా. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ తో నేను పన్నీర్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఇవి వచ్చేసి ఇలా ఒక గాజు గ్లాస్ లో వేసేసి నేను ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నాను. 1 అవర్ తర్వాత నేను కర్రీని అయితే ప్రిపేర్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, విరిగిపోయిన పాలతో పన్నీర్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే మీకు ఎక్కువ టైం పట్టినట్టు ఉంటది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి ఇలాంటి విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.